లీవ్ అప్లై చేసి వారం అవుతుంది. ఈ మేనేజర్ గాడు ఇంకా అప్రూవ్ చేయలేదు. పక్కన నుంచి దీన్ని నస ఒకటి. Hi sir, can I have an update on my leave? వీడేంటి can we have a call అంటున్నాడు. అమ్మ కాల్ చేస్తున్నాడు. హాయ్ సార్, మెయిల్ పంపిస్తే సరిపోదు విశ్వ.
నన్ను అడగాలి, ఒప్పుకోను, బతిమాలాలి. సంవత్సరం పడుతుంది, రెండేళ్లు, నాలుగైదేళ్లు పడుతుంది. అప్పటిదాకా వెయిట్ చేసి అప్పుడు చేసుకోవాలి.
సార్ అది కాదు సార్, నేను చెప్పేది ఒకసారి.
ఏం బతుకురా నీది, ఏ ముహూర్తంలో పుట్టావురా? ఇంకా ఎందుకురా కావాలని బురద పులుముకుంటావు? నేను నానా మాటలు అంటుంటే నువ్వేమిటో నీ భవిష్యత్తు ఏమిటో చూసుకోకుండా వాళ్ళు బాగుండాలి వాళ్ళోళ్ళు బాగుండాలని ఇరవై నాలుగు గంటలు ఏడ్చావి. దేనికిరా ఇలా ఇలా నానా మాటలు అనిపించుకోవడానికా?